మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడకు వచ్చినప్పుడు తన మీద రాయితో దాడి చేస్తే మనం చూసాం. ఇదంతా కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి, రక్తం కారిన పరిస్థితి, అది కూడా సున్నితమైన ప్రదేశంలో. సో అలా దాడి జరగగానే ఎవరైనా కనుక ఆ దాడిని ఖండిస్తారు. ఒక ముఖ్యమంత్రి మీద జరిగినటువంటి అటువంటి అటాక్ మీద పంచులు, సెటైర్లు, ఎటకారం ఎవరు ప్రదర్శించరు. అలా ప్రదర్శించారు అంటే వాళ్ళు ఏ నీచ స్థాయికి దిగజారిపోయారో మనం ఒక అంచనాకు రావచ్చు. No doubts in that, no doubts in that. కొన్ని రాజకీయ పార్టీలు, కొందరు ప్రముఖ వ్యక్తులు ఎలాంటి ట్వీట్లు చేశారో, ఎలాంటి ప్రకటనలు చేశారో, చివరికి మళ్ళీ కొందరు ఇంక మొహం మీద జనాలు ఏమైనా ఉంచుతారేమో అని చెప్పి కొన్ని ట్వీట్లు డిలీట్ చేసుకొని మళ్ళీ కొత్తగా ట్వీట్లు వేసుకోవడాన్ని కూడా మనం చూసాం. ఈ క్రమంలో సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ గారు స్పందించారు అంటేనే సీరియస్నెస్ ఉంది అని చెప్పి తెలుసుకున్న కొందరు తర్వాత ట్వీట్లు చేయడం మొదలెట్టారు. ఈ క్రమంలో తాజాగా ఇందులో A1గా ఉన్నటువంటి వేముల సతీష్ అనే ఒక అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఆ రిమాండ్ రిపోర్ట్లో కొన్ని కీలకమైన విషయాలు పొందుపరిచారు. జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయాలని, పదునైన రాయితో సున్నితమైన ప్రదేశంలో టార్గెట్ చేయాలని కంప్లీట్గా ప్లాన్డ్గా మర్డర్ ప్లాన్ చేశారు అని, మిగిలిన వాళ్ళని A2లోగా ఉన్న వాళ్ళ ప్రోద్బలంతో, సహకారంతో ఈ పని చేశారు అని, వీళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించడమే అని, దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా మేము ముందుంచుతున్నాము అని చెప్పి పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో ఉంది. అంటే కంప్లీట్గా చంపేయాలని కసి, చంపేయాలనే ప్లాన్, ఆ ప్లాన్తోనే ఆ దాడికి పదునైన రాళ్ళు తీసుకొని ఆ సున్నితమైన ప్రదేశాన్ని టార్గెట్గా చేసుకొని ఆ దాడి చేశారు. మరి ఇప్పుడు నిందితుని అరెస్ట్ చేశారు. పోలీస్ రిమాండ్ రిపోర్ట్లో ఆ విషయాలన్నీ ఉన్నాయి, మరి ఇప్పుడు ఎటకారం ప్రదర్శించిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? జోకులేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు? ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగితే జోకులు ఎత్తారా? అంతగానం అంటే ఒళ్ళంతా విషాన్ని నింపుకుంటారా? సాక్ష్యాలు ఉన్నాయి. మరి ఈ జోకులేసే వాళ్ళు పోయి ఇంప్లీడ్ అవ్వండి, పోయి ఇంప్లీడ్ అయ్యండి జోకులేసే వాళ్ళు పోయి. సో మతం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ద్వేషం, ఎంత విషం, అంటే ఏ స్థాయిలో విద్వేషం ఉంటే ఇటువంటి పనికి తెగబడతారు చూడండి. మరి ఆ స్థాయిలో విద్వేషాన్ని పెంచుతున్నది ఎవరు? మాట్లాడుకుందాం.